Praise the Lord. ఎలా ఉన్నారు? Hope you are doing great and fine. బైబిల్ మహిళ మనకు ఆదర్శమిలా అనే ఈ సిరీస్ లో ప్రతి వారము దేవుడు అనుమతించిన కొలది, పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన కొలది, ఆయన చిత్తానుసారంగా ప్రతి వారము ఒక్కొక్క స్త్రీ గురించి మనము నేర్చుకుందాం. ఈ వారము ఒక స్త్రీ గురించి మనం నేర్చుకుందాం. ఈవిడ భూప్రపంచం మొత్తం మీద మొదటి మహిళ, మొదటి భార్య, మొదటి తల్లి. మనందరికీ తెలుసు ఈవిడ పేరు హవ్వ. దేవుని ద్వారా సృష్టించబడిన స్త్రీ హవ్వ. ఈమె ఎక్కడుండేది అని అంటే ఏదేను తోటలో ఉండేది. ఈమె చేసే పని ఏమీ లేదు. ఏదేను తోటలో దేవుడు సృష్టించిన ఆ ఫలవృక్షాలన్నీ కూడా, దేవుడు సృష్టించిన ఆ ఫలాల్ని తింటూ ఏదేను తోటలో నివసించడము ఈవిడ పని. కానీ బైబిల్లో చాలాసార్లు మనకి అనేకమైన ప్రశ్నలు వస్తాయి. వీరి గురించి రాయలేదు, వారి గురించి రాయలేదు, ఇలా ఎందుకు జరిగింది, దీని తర్వాత ఏమైంది, దీని ముందేమైంది, ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తాయి. జరిగిన ప్రతి సంఘటన గురించి రాస్తే ఈ ఆకాశము భూమి కూడా సరిపోదంట, అన్ని సంగతులు ఉన్నాయి. కానీ ఆధ్యాత్మిక జీవితం కొరకై మనకు అవసరమైన కొన్ని విషయాలు మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో మనకి పొందుపరిచారు. ఆ విషయాలు మనం నేర్చుకొని వాటిని అనుసరించి జీవిస్తే చాలు. ఈ హవ్వ గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. కొన్ని విషయాలు స్త్రీలుగా మనకి ఉపయోగపడే కొన్ని విషయాలు ఈ హవ్వ గురించి మనం నేర్చుకుందాం. ఆదికాండం 2వ అధ్యాయం 22వ వచనం నుంచి వీడిని మనం చూస్తాం. ఆదాముకు భార్య, కయీనుకు హేబెలుకు తల్లి. కొన్ని విషయాలు తన గురించి మనం నేర్చుకుందాం. మొదటిగా ఈ హవ్వ నుంచి మనం నేర్చుకునేది ఏంటి అని అంటే, ఈవ్ నుంచి మనం నేర్చుకునేది ఏంటి అని అంటే, స్త్రీలు ఒంటరిగా ఉండకూడదు. You should not be alone. ఎప్పుడైతే హవ్వ ఒంటరిగా ఉందో, ఎప్పుడైతే ఈవిడ ఒంటరిగా ఉందో, అప్పుడే తనని మోసపరచడానికి అపవాది అయిన సాతాను సర్పము రూపంలో అక్కడికి వచ్చాడు. కాబట్టి స్త్రీలు ఒంటరిగా ఉండకపోవడమే మంచిది కదండి. ఇంటింటికి వెళ్ళి అమ్ముకునే బిజినెస్ వాళ్ళు వస్తూ ఉంటారు. అందరూ కాదు కానీ కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ టైంలో వస్తారు? పురుషులు లేని సమయాల్లో, మెన్ లేని టైంలో వచ్చి స్త్రీలను మోసం చేస్తూ ఉంటారు. అందుకని ఒంటరిగా ఉండటం అనేది చాలా ప్రమాదకరమైనది. చాలా సార్లు చాలా మంది అమ్మాయిలు మాట్లాడేది ఏంటి అని అంటే, నేను ఒంటరిగా జీవిస్తాను, నేను ఒక్కదాన్నే ఉంటాను, ఫలానా దగ్గరికి వెళ్ళి నేను ఒక్కదాన్ని ఉంటాను, నేను ఒంటరిగా ఉంటాను, నేను దూరంగా ఉంటాను, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందంటే, హవ్వ జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని అంటే, ఒంటరిగా ఉండకూడదు, ఒంటరిగా ఉండకూడదు, దేవుని సహవాసములో ఉండాలి, దేవునితో ఉండాలి, దేవునితో గడుపుతూ ఉండాలి. ఖాళీ సమయము దొరికితే దేవుని సహవాసము కలిగి మనం జీవించాలి. స్త్రీలు నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన లక్షణం ఏంటి అని అంటే, ఒంటరిగా ఉండకూడదు. ఎప్పుడైనా కొన్ని పరిస్థితులను బట్టి ఒంటరిగా ఉండవలసి వస్తే దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం దేవునితో సహవాసం కలిగి ఉండొచ్చు కదా. ఎక్కడికి వెళ్ళినా కూడా మనసులో అయినా కూడా కూర్చొని కూడా ప్రార్థించొచ్చు కదా. అలాగా మనం ప్రార్థిస్తూ ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఒంటరిగా మనం ఉండమో అప్పుడు సాతాను మన దగ్గరికి రావడానికి, మోసపుచ్చే వాళ్ళు, మోసపరిచే వాళ్ళు మన దగ్గరికి రాకుండా మనము మనల్ని మనము జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే స్త్రీ బలహీనమైన ఘటమని బైబిల్ చెప్తా ఉంది. స్త్రీలు ప్రతి చిన్నదానికి కూడా లోబడిపోతూ ఉంటారు. సెల్ఫ్ కంట్రోల్ కొంచెం తక్కువ అని చెప్పొచ్చేమో. ఏదైనా వాళ్ళకి ఇష్టముగా మంచిగా కనిపిస్తే వెంటనే దానికి ఆకర్షితులు అయిపోతూ ఉంటారు. కాబట్టి మోసపరచబడే లక్షణము పురుషుల కంటే కూడా, జెంట్స్ కంటే కూడా, మెన్ కంటే కూడా ఉమెన్ లో చాలా అధికంగా ఉంటది. కాబట్టి దయచేసి చాలా వరకు స్త్రీలు ఒంటరిగా ఉండటం అనే ఆ పరిస్థితిని తప్పిస్తే బెటర్. ఈ రోజుల్లో, ఇదివరకు రోజుల్లో అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఈ రోజుల్లో అన్ని కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ చూస్తా ఉన్నారు. ఆ న్యూక్లియర్ ఫ్యామిలీస్ లో ఎవరు వారికి తోడుండరు, ఒక్కళ్ళే ఉంటారు. రకరకాల ఘోరాలు జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఒంటరిగా ఉండటం అనేది ఎంత అవాయిడ్ చేస్తే స్త్రీలకు అంత మంచిది. దేవునితో సహవాసం కలిగి ఉండటం మంచిది. ఏమో ఏదైనా తోటలో ఆదాం ఎక్కడ ఉన్నాడేమో, హవ్వ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు, కానీ ఎందుకు ఉండలేదో ఏమో తెలియదు. కానీ తను ఒంటరిగా ఉండటము సర్పము చూసి, అపవాది చూసి, ఆ అపవాది సర్పములోనికి ప్రవేశించి తనని మోసపరచడానికి వచ్చింది. కాబట్టి మొదటిగా ఎలోన్ అనే దాన్ని మనము, ఒంటరిగా ఉండడం అనే దాన్ని మనము అవాయిడ్ చేస్తే చాలా మంచిది. రెండో విషయం ఏంటి అని అంటే, తెలియని వారితో మాట్లాడకూడదు. హవ్వ ఏం చేసిందండి? సర్పముతో మాట్లాడుతా ఉంది, తెలియని వాళ్ళతో మాట్లాడుతా ఉంది. ఆ మాటలు తనని మోసపరిచే జీవితంలోకి తీసుకొచ్చాయి. ప్రశాంతంగా హ్యాపీగా ఉండవలసిన ఏదేను తోటలో నుంచి తను బయటికి తోలివేయబడుతూ వచ్చింది. కాబట్టి తెలియని వారితో మాట్లాడకపోవడము, తెలియని వారితో మాట్లాడడం అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే తెలియని వాళ్ళు అవసరం ఏముంది తెలియని వాళ్ళతో మాట్లాడడం? తెలియని వాళ్ళతో అత్యవసరమైన పరిస్థితుల్లో ఎప్పుడైనా మనకి తెలియని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఏదైనా అడ్రస్ అడగడానికి, అలాంటి అవసరమైన విషయాలకి ఒక 1 minute or 2 minutes వాళ్ళతో కాన్వర్జేషన్ పెట్టి మన పని మనం చేసుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళతో ఎక్కువగా మాట్లాడడం, ఈ రోజుల్లో సోషల్ మీడియా ఎక్కువగా అయిపోయింది. సోషల్ మీడియాలో తెలియని వాళ్ళు ఫ్రెండ్స్ చేసుకోవడం, ఎక్కువ ఫాలోవర్స్ కావాలి, చాలా మంది తెలియని వాళ్ళతో మాట్లాడడము, అలాగా ఎంతో మంది అమ్మాయిలు మోసపరచబడుతున్నారు అని అంటే తప్పు కాదేమో కదండి. చాలా విషయాలు చూస్తా ఉన్నాము. అమ్మాయిల జీవితాలు అర్ధాంతరంగా ముగించబడుతూ ఉన్నాయి. అమ్మాయిలు తెలుసో తెలియకో చేసిన తప్పులకి ఎంతో మంది అమ్మాయిలు, స్త్రీలు బలైపోతూ ఉన్నారు. కాబట్టి ఒంటరిగా ఉండటం అనేది ఎంత ప్రమాదకరమైనదో తెలియని వారితో మాట్లాడడం అనేది కూడా అంతే ప్రమాదకరమైనది. తెలియని వారు వస్తే మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎంతవరకు అంతవరకు.
అవసరతకు మించి 1 or 2 minutes మాట్లాడి వాళ్ళని అవాయిడ్ చేయడం చాలా మంచి విషయం. లేకపోతే మన ఆత్మీయ జీవితానికి కూడా ఎంతో నష్టాన్ని చేకూరుస్తుంది. హవ్వ నేర్పించే రెండో లక్షణం ఇదే. మూడోదిగా చివరిగా హవ్వ ఏం నేర్పిస్తుంది అంటే, హవ్వ దేవునికి లోబడలేదు. దేవుడు చెప్పాడు, ఏదైనా తోటలో ఉన్నవన్నీ తినండి, కానీ ఏం తినొద్దు? మంచి చెడ్డలు తెలివినిచ్చు ఫలాల్ని. ఆ మంచి చెడు తెలివినిచ్చు వాటిని, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును తినొద్దు అన్నాడు దేవుడు. కానీ అవ్వేం చేసింది? ఎప్పుడైతే సర్పం వచ్చి ఇది నిజమా అని అడిగిందో, అడిగిన వెంటనే హవ్వ ఆ వృక్షము తను దేవతలాగా అయిపోతారు అని ఏదైతే తనకు చెప్పిందో సర్పము, దానికి ఇష్టపడి తను ఏమైపోయిందంటే దేవునికి లోబడకుండా జీవించింది. దేవుడు చెప్పిన మాటను వినలేదు. దేవుడు ఏదైతే తినొద్దన్నాడో తినవద్దన్న పండును తింటూ వచ్చింది. ప్రపంచానికి, భూప్రపంచానికి ఎంతో నష్టాన్ని తీసుకొచ్చిందని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి మన జీవితంలో మనం కూడా స్త్రీలుగా దేవునికి లోబడాలి. దేవునికి లోబడాల్సిన అవసరం ఉంది. దేవునికి లోబడుతున్నారా? దేవుడు చెప్పిన పని తప్ప మిగిలినవన్నీ చేస్తాం కదండి. బైబిల్లో స్త్రీలకు దేవుడు ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలు తప్ప మిగిలినవన్నీ చేస్తూ ఉంటాం. దేవుడు ఏదైతే చేయమని చెప్పాడో దాన్ని పక్కన పెట్టేసి ఏదైతే చేయవద్దని చెప్పారో దాన్ని చేస్తూ ఉంటారు. ఆ లోబడటం అనేది లేకపోవడం ద్వారా ఎంతో నష్టము. వారికే కాదు నష్టము, వారితో పాటు ఉన్న వారికి కూడా నష్టం. హవ్వ జీవితంలో అదే, తను లోబడకపోవడాన్ని బట్టి తనకే కాదు నష్టం, తన భర్త అయిన ఆదాము కూడా ఏదేను తోటలో నుంచి తోలివేయబడుతూ వచ్చాడు. సర్వ మానవాళికి కూడా హవ్వ అవిధేయత ద్వారా నష్టం వచ్చింది. కాబట్టి విధేయత చూపించే అనుభవము చాలా అవసరం. దేవునికి విధేయత చూపించాలి. దేవుడు చెప్పిన ప్రతి మాటను కూడా నెరవేర్చాలి. కొన్నిసార్లు కష్టంగా అనిపించవచ్చు, అన్ని ఫలాలు తిని అదొక్కటే ఎందుకు తినలేకపోతున్నాము అని అనిపించి తినాలి అని అనిపించిండొచ్చు హవ్వకు, కానీ అది దేవుడు వద్దన్నాడు. When God says no, it's a big no. అంతేకాని లేదు నేను తింటాను, నేను వెళ్తాను, దేవుడు చెప్పినా కూడా నేను చేస్తాను అంటే హవ్వ ఎలాగైతే నష్టపోయిందో అలాగూ నష్టపోవలసి వస్తుంది. అందుకే ఆత్మ ఫలాల్లో ఒకటేంటంటే సెల్ఫ్ కంట్రోల్. ఆత్మ ఫలాల్లో సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. అన్ని పండ్లు తిని తినవద్దన్న పండు తినకపోవడం ద్వారా నష్టమేం లేదు కదా. ఒకటే కదా, 100 ట్రీస్ ఉన్నాయనుకోండి, ఆ 100 ట్రీస్ లో దేవుడు చెప్పింది 99 తినండి, ఒకటే తినొద్దన్నాడు. కానీ ఆ ఒక్కదానికి లోబడకుండా అయిపోయింది. ఒకవేళ ఆ పరిస్థితిలో మనం కూడా ఉంటే అలాగే చేసేవారిమేమో. అయితే హవ్వ జీవితాన్ని బట్టి మనం నేర్చుకునేది ఏంటి అని అంటే లోబడి జీవించాలి. దేవుడు ఏదైతే మనకి చెప్పాడో అది విధేయత కలిగి విధేయతతో జీవించినప్పుడు మనకి ఆశీర్వాదం, మనతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదం. కాబట్టి ఈ వారము మొదటి స్త్రీ గురించి మనం నేర్చుకున్నాం, హవ్వ.
ఈవిడ జీవితంలో 3 విషయాలు మనం నేర్చుకున్నాం. మొదటిగా, స్త్రీలు ఒంటరిగా ఉండకూడదు, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఒకవేళ ఒంటరిగా ఉండవలసిన పరిస్థితి వస్తే ప్రార్థిస్తూ ఉండండి. మీ కుటుంబం గురించి ప్రార్థించండి, మన దేశం గురించి ప్రార్థించండి, మీ సంఘం గురించి ప్రార్థించండి. ఎంతో మంది దేవుని బిడ్డలైన వారు దేవుని పని చేస్తా ఉన్నారు. దైవ సేవకుల గురించి ప్రార్థించండి. విస్తారమైన పరిచర్య ఉంది, దాని గురించి ప్రార్థించండి. అంతేకాని ఒంటరిగా ఉంటే సాతాను అనేకమైన శోధనలు తీసుకొచ్చి మోసపరుస్తాడు. దాని ద్వారా మనం ఎంతో నష్టపోతాం. అందుకే ఒక సామెత, ఒక ప్రోవర్బ్ ఉంటది కదండి, an idle brain is a devil's workshop. కాబట్టి సాతాను ఎన్నో తీసుకొస్తాడు, ఎన్నో ఆలోచనలు వస్తాయి. వీటన్నిటి నుంచి తప్పించబడాలంటే సహవాసములో ఉండాలి. ఒకవేళ మీరు వెళ్తున్న సంఘం, మీరు వెళ్తున్న మందిరం దగ్గర అయితే అక్కడికి వెళ్ళి ప్రార్థించండి. ఆ సంఘం గురించి ప్రార్థించండి, మీ దైవ సేవకుల గురించి ప్రార్థించండి. అక్కడ ఆ సంఘంలో ఎవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో వాటి గురించి ప్రార్థించండి. ఒకరి గురించి ఒకరు ప్రార్థిస్తూ దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు మనము మన జీవితంలో మన మార్గాల నుంచి వైదొలగిపోకుండా ఎంతో ఉపయోగపడుతుంది. రెండవదిగా, తెలియని వ్యక్తులతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అత్యవసరమయ్యి ఏదైనా మాట్లాడాల్సి వస్తే 1-2 నిమిషాలు అవసరమైతే మాత్రమే, లేకపోతే మాట్లాడాల్సిన అవసరం లేదు. మూడవదిగా, లోబడి జీవించాలి. దేవునికి లోబడి జీవించాలి. మనల్ని సృష్టించిన సృష్టికర్తకు మనం లోబడి జీవించాలి. దేవుడు ఎస్ అని చెప్తే చేయడము, నో అని చెప్తే మానేయడము చాలా ఉత్తమమైన విషయం. ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకొని జీవించటం చాలా అవసరం. ప్రతి విషయంలో కూడా దేవుని ఆన్సర్ కోసం వెయిట్ చేసి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఈ 3 విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకొని ఈ వారమంతా కూడా ఈ 3 విషయాల గురించి, ఈ 3 విషయాల పైన వర్క్ చేద్దాం. ఈ వారమంతా కూడా ఈ 3 విషయాలను మనం నేర్చుకొని వాటిని మనం అనుకరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాము. ఈ 3 విషయాలు మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. Praise the Lord.